హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో దసరా స్పెషల్గా కుక్కర్లో పొంగలి సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అసలు ఆ పొంగల్ చేయడం రాని వాళ్ళు కూడా ఫస్ట్ టైం చేస్తున్నా కానీ బాగా కుదిరేలాగా పొంగల్ని తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మనం ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ దీనికి కావాల్సింది ఒక కుక్కర్లో ఒక గ్లాస్ బియ్యాన్ని తీసేసుకోండి. బియ్యం అయితే వేసుకున్నాము. ఇందులోనే కొంచెం కందిపప్పు, కందిపప్పు లేకపోతే పెసరపప్పు అయినా వేయించిన పెసరపప్పు తీసుకోవాలి. ఇందులో అయితే నేను కందిపప్పు మాత్రమే వేసిన, ఒక గుప్పుడు కందిపప్పు వేసుకుంటే సరిపోతుంది. కందిపప్పు వేసుకున్నాక నీట్గా బియ్యాన్ని కందిపప్పుని ఒక 2-3 సార్లు నీట్గా క్లీన్ చేసుకోండి. వాటర్తో శుభ్రం చేసేసుకుని 2-3 సార్లు వాటర్ ఉంచేసుకుని ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఈ కందిపప్పు అలానే బియ్యాన్ని, కందిపప్పు బియ్యాన్ని కడుక్కుని పక్కన పెట్టేసుకున్నాం కదా, దాన్ని స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. అంతకుమించి ఎక్కువ వద్దండి, ఒక నిమిషం లేదా 2 నిమిషాలు అంత చాలు. ఇప్పుడు వాటిల్లో ఒక గ్లాసు బియ్యానికి 4 గ్లాసుల నీళ్ళు, ఒక గ్లాస్ బియ్యానికి 4 గ్లాసుల నీళ్ళు, అలానే ఒక గ్లాస్ పాలు. మనం పాలు ఎక్కువ పోస్తే పొంగల్ అనేది సరిగా ఉడకదు కాబట్టి పాలు తగ్గించి పోసుకోండి, కాస్త నీళ్ళు ఎక్కువగా పోసుకోండి. ఒక గ్లాస్ బియ్యానికి 4 గ్లాసెస్ వాటర్, అలానే ఒక గ్లాస్ మిల్క్ పాలు. లేదంటే మీకు పాలు కొంచెం ఎక్కువగా కావాలంటే 2 గ్లాసెస్ పాలు, 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోండి. ఇలా తీసేసుకున్నాక ఒకసారి కలితిప్పేసుకుని ఈ విధంగా అయితే మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. గెంటితో ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద ఒక 3 విజిల్స్ వస్తే చాలు. 3 కానీ లేదంటే 4, అంత మించి ఎక్కువ అక్కర్లేదు, మాడిపోతుంది. 3-4 రాని వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఇంతలోకి పక్క స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకుని అందులో కొంచెం వాటర్ పోసుకోండి. వాటర్ ఎక్కువ పోయక్కర్లేదండి, కొంచెం వాటర్ పోసేసుకుని ఒక కప్ రైస్కి ఒక కప్పు బెల్లం, సేమ్ మనం ఏ కప్తో అయితే రైస్ తీసుకుంటున్నామో అదే కప్తో బెల్లం వేసుకోండి. బెల్లాన్ని అయితే కరగనివ్వాలి. ఒక 5 మినిట్స్లో బెల్లం అనేది కరుగుతుంది. మీడియం ఫ్లేమ్ మీద బెల్లాన్ని కరిగించుకోండి. ఈలోపు మనం కుక్కర్ ఆవిరిపోయిందో లేదో చూద్దాం. కుక్కర్ అయితే ఆవిరిపోయింది. ఇప్పుడు రైస్ అయితే మంచిగా ఉడికింది, గమనించారు కదండి. దీన్ని ఇప్పుడే మనం గెంటితో మెత్తగా మెదుపుకోవాలి. ఈ విధంగా గెంటితో అయితే మెత్తగా చేసుకోండి చక్కగా. బెల్లం వాటర్ యాడ్ చేసుకున్నాక ఇది మెత్తగా అవ్వాలంటే అవ్వదు కాబట్టి ఇప్పుడే రైస్ని ఈ విధంగా గెంటితో బాగా మెత్తగా చేసుకోండి. వీలైనంత మెత్తగా అయితే అనేసుకుంటున్నాము. చూసారు కదండి, ఇట్లా మెత్తగా అనుకుంటే వేడి మీదే మనకి మెత్తగా అయిపోతుంది. వేడి మీద మాత్రమే అనాలి, చల్లారినాక అవ్వదు. సో వేడి మీద మాత్రమే అనండి. బెల్లం అయితే పూర్తిగా కరిగిపోయింది. బెల్లం మీకు ఏ కప్తో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్తో బెల్లం ఇంకొంచెం తగ్గించుకోవాలంటే కొంచెం తగ్గించి వేసుకోండి.
మీకు తీపి ఎక్కువగా వద్దంటే మాత్రం కొంచెం తగ్గించి వేసుకోండి. ఎగ్జాక్ట్గా అయితే 1 కప్ రైస్కి 1 కప్ బెల్లం. బెల్లం పూర్తిగా కరిగింది. కరిగిన బెల్లాన్ని పక్కనుంచేసి ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో నెయ్యి వేసేసుకుని డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. జీడిపప్పు అలానే కిస్మిస్ వేయించేసుకుంటున్నాము. జీడిపప్పు కిస్మిస్ని ఇలా వేయించేసుకుని మనం ఈ పొంగల్లోకి కలుపుకోవాలి. అంతలోకి ఇది ఆరిద్ది, పక్కన పెట్టేసుకోండి. నేతిలో వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ పక్కన పెట్టేసుకున్నాక ఇంతకుముందు అన్నం వేడి మీదే మెత్తగా చేసుకున్నాం కదా, అది మళ్ళీ స్టవ్ మీద పెట్టేసేయండి. ఈ టైంలో ఇంకొంచెం పలుచదన కావాలంటే మీకు పొంగలి కొంచెం పాలు యాడ్ చేసుకోండి. పచ్చిపాలు ఈ టైంలో యాడ్ చేసుకుని ఒక 2 నిమిషాలు ఆ పాలతో మళ్ళీ ఉడికినాక బెల్లాన్ని, కరిగించిన బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఈ విధంగా అయితే చేస్తే మనకి పొంగలి ఇంకొంచెం పలుచదనం వచ్చి ఇంకా టేస్ట్ బాగుండిద్ది. కొంచెం ఈ టైంలో పాలు యాడ్ చేసుకుని ఆ పాలతో కొంచెం ఉడికినాక బెల్లం, కరిగించుకున్న బెల్లాన్ని ఇలా యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా అయితే యాడ్ చేసుకుని మంచిగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అన్నాన్ని మాత్రం బెల్లంలో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బెల్లం నీళ్లు పోసినాక మాత్రం పాలు యాడ్ చేయకూడదు, అంతకు ముందే యాడ్ చేసి ఉడికించుకోండి. మీకు పలుచగా కావాలంటే ఇట్లా అయితే చేయాలి, ముందే పాలతో ఉడికించుకోవాలి ఇంకొంచెం. లేదంటే తర్వాత పోసుకుంటే, మనం ఈ టైంలో పాలు పోసుకుంటే మాత్రం పాలు అనేవి విరిగిపోతాయి. కాబట్టి ముందే పోసుకుని ఉడికించుకున్నాక బెల్లం వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం. బెల్లం నీళ్ళు యాడ్ చేసుకుని మంచిగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఇందులోనే కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి. కొంచెం అంటే కొంచెం ఉప్పు అయితే వేసేసుకోండి. వేసేసుకొని ఒకసారి మిక్స్, లైట్గా అంటే లైట్గా ఉప్పు వేసేసుకున్నాం. తీపిని అడ్జస్ట్ చేయడానికి ఉప్పు కొంచెం వేసుకుని ఇలా ఒకసారి కలిదిప్పుకుంటే సరిపోతుంది. కలిదిప్పేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించిన పక్కన పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా యాడ్ చేసేయండి. జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేసుకుంటున్నాము. ఇలా జీడిపప్పు కిస్మిస్ వేసుకున్నాక ఇలాచీ పొడి యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంత మించి ఎక్కువ అవసరం లేదండి, ఇట్లా ఉంటే చాలు. ఆరే కొందికి ఇంకా గట్టి పడుతుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు ఈ టైంలో. ఇప్పుడు మనం పొంగల్ని ఒక గిన్నెలోకి పెట్టేసుకుందాము. ఇట్లా అయితే పొంగలి ఆరినాక కొంచెం ఒక గిన్నెలోకి పెట్టేసుకుంటున్నాను. పొంగల్ మంచిగా ఉడికింది కుక్కర్లో. ఎంతో సింపుల్గా ఉండే ఈ పొంగల్ని ఇలా ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టు మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Subscribe చేసుకోవడం మర్చిపోకండి.